హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియోలో కనిపించే మొత్తం మనకి ఎర్ర గొర్రెలు అనేది మొత్తం టోటల్ 60 గొర్రెలు 8 పిల్లలు అనేది మనకు అమ్మకానుకున్నాయి. మొత్తం టోటల్ మనకి 60 గొర్రెలు 8 పిల్లలు అయితే మనకు అమ్మకానుకున్నాయి. ఇవి మిగతా అన్ని మనకి సూటుతో ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని మనకి సూటు గొర్రెలు అనేది మన బ్రదర్ అయితే చెప్పున్నాడు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 30,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ముష్టిబండ విలేజ్ అయితే చెప్పున్నాడు మన బ్రదరు. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ముష్టిబండ విలేజ్ అయితే మనకి గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పూర్తి అడ్రస్ కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ చుట్టుపక్కల ఏరియాలో కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా పెడతాను. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ దగ్గరికి అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పొళ్ళు ఉన్నాయా, లేదంటే కళ్ళు ఏదైనా పొయ్యి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకుని ఆ తర్వాత బేరం చేసి అనేది తీసుకెళ్ళండి. అంతేగాని ఫోన్లో బేరం చేసుకోవడం, ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఫోన్లో చూసేది వేరు, లైవ్లో వెళ్ళి చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంకా చాలామంది మన వాళ్ళు కాల్ చేస్తుంటారు. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అన్న, ఎందుకంటే డీటెయిల్స్ అనేది మొత్తం టోటల్ ఎన్ని జీవాలు, అవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది పూర్తి డీటెయిల్స్ చెప్పుంటా. వీడియో పూర్తిగా చూడకుండా సగం చూసి ఫోన్లు చేసి ఎంత చెప్తున్నారు, ఎన్ని ఉన్నాయి అనేది అడుగుతున్నారు. పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయమని చాలామంది వీడియోస్ పెడుతుంటారు. వాళ్ళు అడుగుతుంటారు, వెంకీ అన్న మీరు వీడియోకి ఎంత తీసుకుంటున్నారని అడుగుతున్నారు. అన్న మనకి రైతులకు ఉపయోగపడేలా మన ఛానల్ అది ఉంది కాబట్టి మనకి వీడియో అప్లోడ్ చేయడానికి ఒక రూపాయి అనేది కూడా నేను తీసుకోను. కాబట్టి ఎవరైనా సరే ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. కాబట్టి వీడియో పెట్టేవాళ్ళు నీట్గా అనేది పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.